Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కగా చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు దాటగానే షుగర్ వ్యాధిని బాధపడుతున్నారు. షుగర్ వ్యాధి ఒకసారి అటాక్ అయిందంటే శరీరంలో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి కొద్ది కొద్దిగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ముఖ్యంగా లైంగిక పటుత్వం చాలా మంది కూడా కోల్పోవడం, దీని గురించి సంబంధించినటువంటి వీడియోలు, చిట్కాలు పెట్టడం చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఈ షుగర్ కనుక అటాక్ అయిందనుకో దాన్ని కంట్రోల్ ఉంచుకోవడం చాలా కష్టతరం అవుతుంది. కఠినమైనటువంటి నియమాలతో కూడినటువంటి ఫుడ్ను తీసుకుంటూ ఉంటేనే షుగర్ అనేది కంట్రోల్ ఉంటుంది. షుగర్ కొంత లెవెల్ దాటిన తర్వాత పూర్తిగా దాన్ని అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్తే కనుక మనము ఇన్సులిన్ వాడాల్సిన పరిస్థితికి రావడం, అంటే 400 500 ఉంది అనుకోండి, ఇన్సులిన్ వాడాల్సిన పరిస్థితికి రావడం, డైలీ 2 సార్లు 3 సార్లు కూడా ఇన్సులిన్ వేసుకోవాల్సిన పరిస్థితి రావడం జరుగుతుంది. సో మీరు కనుక మీరు షుగర్ వ్యాధి ఉంది అని గమనించి కంట్రోల్లో లేకుండా 200, 300, 400 ఈ రేంజ్లో కనుక ఉండి అనేక రకాల సమస్యలతో, బలహీనతలతో కనుక లైంగిక పటుత్వం కోల్పోయి కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా సింపుల్ చిట్కా, ఎన్నో చిట్కాలతో పాటు ఈ చిట్కా కూడా చక్కగా రిజల్ట్ ఇస్తుంది. దీనికి మనకు కావాల్సిన రెడ్డివారి నానుబాలు. ఈ రెడ్డివారి నానుబాలు అనే చెట్టుని మనం సర్వసాధారణంగా అందరూ చూస్తూనే ఉంటారు. దీని పేరు ఇదేనా కాదా అని కూడా కొంతమంది తెలియకపోవచ్చు. బట్ ఈ చెట్టు మాత్రం చాలా మందికి తెలుసు. ఈ చూడని వాళ్ళు దాదాపుగా ఎవరు ఉండరు. మనం చేయవలసిందల్లా ఏంటి అంటే ఈ చెట్టుని సమూలంగా తీసుకొని వచ్చి, అంటే వేర్లతో సహా మొత్తం పువ్వు మొగ్గలు అన్నీ కూడా ఉంటాయి, వేర్లతో సహా తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి మంచిగా ఆరబెట్టుకొని నీడలో ఎండబెట్టి కొంచెం కరకర అయిన తర్వాత మెత్తగా అంటే గట్టిగా అయిన తర్వాత దాన్ని దంచి పొడి చేసుకొని నిల్వ పెట్టుకోవాలి. వస్త్రకలితాన్ని చేసుకొని అది చేసుకోవడం చాలా టైం పడుతుంది. కాబట్టి ఆ లోపు మనం ఏం చేయొచ్చు అంటే ఇదే చెట్టుని ఒక రాయి మీద కచ్చపచ్చగా దంచాలి. ఓకేనా, మొత్తం సమూలంగా కచ్చపచ్చగా దంచి ఒక పావు కిలో కనుక ఒక ముద్దలాగా తయారైన తర్వాత 1 లీటర్ నీటిలో, సుమారుగా 1 లీటర్ నీటిలో, 1 లీటరు, లీటర్కి ఎక్కువ తీసుకున్నా పర్లేదు, ఈ ముద్దను అందులో వేసి బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ఎలా అంటే కనీసం అది ఒక పావు నుంచి హాఫ్ లీటర్ నీళ్లు ఇంకిపోతాయి. సో మిగిలిన పావు లీటర్ నుంచి హాఫ్ లీటర్ నీటిని కనుక మనము వడబోసుకొని 2 గ్లాసులు చేసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం పరికడుపున ఒకటి, రాత్రిపూట పడుకునే ముందు ఒక గ్లాసు, ఇలా 2 మోతాదులు కనుక తీసుకోవాలి. ఇది ఈ పొడి తయారు చేసుకునే వరకు మనం చేసుకోవాల్సిన ప్రక్రియ. పొడి తయారైన తర్వాత ఈ పొడిని, ఓకేనా, అంటే ఎండబెట్టుకొని దంచి పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని ప్రతిరోజు ఉదయం పరికడుపున అది ఎందుకంటే ప్రతిరోజు కషాయం తయారు చేసుకోవడం చాలా టైం పడుతుంది కాబట్టి ఇది రెడీ చేసుకొని పెట్టుకుంటే ఉదయం పూట ఒక చెంచాడు పొడిని గోరువెచ్చటి పాలలో, రాత్రి పూట, అదేవిధంగా మధ్యాహ్నం అన్నం తిన్నాక 3 పూటలా కనుక తీసుకుంటూ ఉంటే 400 500లో ఉన్నటువంటి మీ షుగర్ లెవెల్ కంప్లీట్గా 150 నార్మల్కి వచ్చేస్తాయి. దీనివల్ల ఏదైతే కోల్పోయారనుకుంటున్నారో మీ పటుత్వం కానివ్వండి, వీక్నెస్ కానివ్వండి, నరాల బాధ్యత అన్నీ కూడా మళ్ళీ తిరిగి పొందడం జరుగుతుంది. దీంతో పాటుగా మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే ఫుడ్ కంట్రోలింగ్ అనేది ఖచ్చితంగా అవసరమే. జొన్న రొట్టెలు తినాలి, మిల్లెట్స్ తినాలి, ఎక్కువగా అంటే స్వీట్కి సంబంధించినటువంటి సుక్రోజ్, అదే ఫ్రక్టోజ్ ఇలాంటి గ్లూకోజ్ సంబంధించినటువంటి కంటెంట్ తక్కువగా ఉన్న వాటిని ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. ఫైబర్ సంబంధించిన ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. సో పచ్చి మొలకలు అంటే విత్తనాలు పెడతాం కదా, మొలకలు వస్తాయి కదా, పెసర్లు కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. చపాతీలు చేసుకునే ముందు చాలా మంది కూడా గోధుమ చపాతీలు చేస్తారు. గోధుమలో కూడా షుగర్ కంటెంట్ అనేది ఉంటుంది. గోధుమకు బదులుగా జొన్న రొట్టెలు తినండి, అంబలి తాగండి. ఇలాంటి ఎక్కువగా చేసుకోవడం వల్ల కొంచెం చేదు పదార్థాలు, కాకరకాయ, అదేవిధంగా వేప ఇలాంటి ఎక్కువగా తీసుకొని మనకు కావాల్సినటువంటి ఇన్సులిన్ తయారు చేయడానికి కావాల్సినటువంటి ఈ గ్రంథికి మనము కనుక కొంచెం సపోర్ట్ చేయగలిగితే ఈ బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ కంటెంట్ అనేది క్రమక్రమంగా అనేది తగ్గిపోతుంది. దానివల్ల షుగర్ నార్మల్కి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన చిట్కా కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరు వాడి చూడండి. మీరు మెడిసిన్ వాడుకుంటూ చాలా మంది కూడా షుగర్ వచ్చిన వాళ్ళు డైలీ టాబ్లెట్ వేస్తూ ఉంటారు. అది వేస్తూ ఇది వాడి చూడండి, త్వరలోనే మీకు ఈ కంప్లీట్గా ఈ నార్మల్ వచ్చడానికి చూస్తారు. అదే విధంగా వచ్చింది అని మానివేయకూడదు, దాన్ని కూడా కొద్ది రోజులు కంటిన్యూ చేసి ఫుడ్ కనుక ఫాలో అయినట్లయితే షుగర్ని పూర్తిగా మనం అదుపులో ఉంచుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.